భోళాశంకరుడికి సోమవారం అంటే అత్యంత ప్రీతికరం. సోమ అంటే ఉమా సమేతుడు అని అర్థం, అంటే పార్వతీ సమేత మహాశివుడు అని అర్థం. అందుకే సోమవారం రోజు పరమేశ్వరుడికి చేసే పూజలు అత్యంత విశిష్టమైనవిగా భావిస్తారు. ముఖ్యంగా కార్తీక సోమవారం రోజు ఆచరించే పూజలు మరింత విశిష్టమైనవిగా పండితులు చెప్తారు. ఈ రోజున శివుడికి చేసే అభిషేకం మహాపుణ్యవంతమైనదని విశ్వసిస్తారు. ఈ నేపథ్యంలో కార్తీక సోమవారం పూజ ఎలా చేయాలి, పూజా విధానం గురించి తెలుసుకుందాం. పవిత్రమైన కార్తీక మాసానికి ఓ ప్రత్యేకత ఉంది. ఈ నెలలో చేసే వ్రతాలు, నోముల వల్ల సులభంగా పుణ్యం లభిస్తుందని కార్తీక పురాణం చెబుతుంది. శరదృతువు ఉత్తరార్ధంలో వచ్చే ఈ కార్తీక మాసంలో ప్రతిరోజు ఓ పర్వదినమే. అందుకే ఈ కార్తీక మాసంతో సమానమైన మాసం లేదని చెబుతారు. ఈ కార్తీక మాసంలో నదీ స్నానం, ఉపవాసం, పురాణ పఠనం, దీపారాధన, దీపదానం, సాలగ్రామ పూజ, ఇష్టదైవ పూజ, వన సమారాధన వంటివి జరపాలి. అందుకే ఈ మాసంలో పవిత్ర స్నానాలకు ప్రాముఖ్యత. శ్రీ మహావిష్ణువు ఆషాఢ శుక్ల దశమి రోజు పాలసముద్రంలో శేషతల్పం మీద యోగనిద్రలోకి వెళ్ళి తిరిగి కార్తీక శుక్ల ద్వాదశి నాడు నిద్ర నుంచి లేస్తాడని అంటారు. అందుకే ఈ కార్తీక మాసానికి భక్తులు మరింత ప్రాముఖ్యత ఇస్తారు. ఈ కార్తీక మాసంలో చెరువులు, బావులు, పిల్ల కాలువలు ఇలా అన్నింటా శ్రీ మహావిష్ణువు నివసిస్తాడని కూడా అంటారు. అందుకే ఈ మాసంలో పవిత్ర స్నానాలకు ఓ ప్రత్యేక స్థానం ఉంది. ఈ కార్తీకంలో శివాలయం లేదా వైష్ణవాలయంలో సంధ్యా సమయంలో దీపం పెట్టి స్వామిని పూజిస్తే సకల శుభాలు జరుగుతాయని చెబుతారు. ఇక ఈ కార్తీక మాసం వ్రతాన్ని ఆచరిస్తే పాపనాశనం, మోక్ష ప్రాప్తి లభిస్తుందని విశ్వాసం. Tulasi దళాలు, గంధంతో సాలగ్రామాన్ని అర్చించడం. ఇక ఈ కార్తీక మాసంలో వచ్చే సోమవారానికి విశేషమైన ప్రాముఖ్యత ఉంది. ఈ పవిత్ర మాసంలో సోమవారం రోజున ఆచరించే స్నానం, దానం, జపం రెట్టింపు ఫలితాలను ఇస్తాయని పండితులు చెబుతారు. ఆలయాల్లో చేసే దీపదానం వలన సర్వపాపహరణం కలుగుతుందని కూడా చెబుతారు. ఇక ఈ కార్తీక మాసంలో Tulasi దళాలు, గంధంతో సాలగ్రామాన్ని అర్చించడం అత్యంత క్షేమదాయకం. సాలగ్రామాన్ని ఉసిరి చెట్టు కింద కూడా పూజించడం పరమ పవిత్రం. అలాగే కార్తీకంలో శివుడికి ప్రత్యేక అభిషేకాలతో పాటు Tulasi, జాజి, మారేడు, అవిసె పూలు, మల్లెపూలు, గరిక వంటి వాటితో పాటు గంధ పుష్ప ధూప దీపాలతో కూడా అర్చన చేస్తారు. ముఖ్యంగా వన సమారాధన చేసే సమయంలో ఉసిరి చెట్టును పూజించడం వల్ల యముడి బారిన పడకుండా బయటపడవచ్చని అంటారు.
అశ్వమేధ యాగం చేసినంత ఫలితం. కార్తీక సోమవారం రోజు చేసే స్నానం, దానం, జపం వంటివి అశ్వమేధ యాగం చేసినంత అద్భుత ఫలితాన్ని ఇస్తాయి. ఈ మాసంలో వచ్చే ప్రతి సోమవారం రోజు ఉపవాసం ఆచరించి సాయంత్రం దీపం వెలిగించి నక్షత్ర దర్శనం చేసుకున్న తర్వాతనే భోజనం చేసే వాళ్లకు శివుని అనుగ్రహం తప్పకుండా ఉంటుందని కార్తీక మహాపురాణం చెబుతుంది. ఈ మాసంలో ఆచరించే ఉపవాసాలు అనేక రకాలుగా ఉంటాయి. అవేమిటంటే వంటిపూట భోజనం, రాత్రిపూట భోజనం, ఛాయానక్త భోజనం, తిలదానం, పూర్తి ఉపవాసం. ఇలా ఉపవాసాన్ని ఆచరిస్తారు. తిలదానం అంటే నువ్వులు దానం చేస్తారు. అలాగే పూర్తిగా ఉపవాసం ఉండలేని వాళ్ళు వంటిపూట భోజనం చేయవచ్చు. ఈ కార్తీక మాసంలో వీటిల్లో ఏదైనా ఉపవాస పద్ధతిని ఆచరిస్తారు. కార్తీక సోమవారం పూజా విధానం. ఈ రోజున సూర్యోదయానికి ముందే నిద్రలేచి పవిత్ర స్నానం ఆచరించాలి. అనంతరం ఇంట్లో దీపారాధన చేసిన తర్వాత నేరుగా శివాలయానికి వెళ్ళి శివలింగానికి అభిషేకం, పూజలు చేయడం శుభప్రదం. కుదిరిన వాళ్ళు, ఉండగలిగిన వాళ్ళు ఈ రోజున ఉపవాసం ఆచరిస్తారు. ఇక కార్తీక సోమవారం రోజు పూజ చేసుకునేటప్పుడు నిత్యం ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని, ఇతర శివమంత్రాలను పఠించాలి. అలాగే మహాశివుడికి అత్యంత ఇష్టమైన బిల్వపత్రాలతో పూజించడం అత్యంత శుభకరం. అంతేకాకుండా ముఖ్యంగా ప్రదోషకాలం అనగా సాయంత్రం సంధ్యా సమయంలో శివాలయానికి వెళ్ళి దీపం వెలిగించి పూజ ఆచరించి నక్షత్ర దర్శనం చేసుకున్న అనంతరం ఉపవాసం విరమించాలి. కార్తీక సోమవారం ఉపవాసం ఆచరించిన వ్యక్తికి కైలాస ప్రవేశం ఉంటుందని ప్రగాఢంగా నమ్ముతారు. కార్తీక సోమవార వ్రతం ఆచరించడం వలన సకల పాపాలు తొలగిపోయి కుటుంబంలో సుఖ సంతోషాలు, అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయని, వివాహం కాని స్త్రీలకు మంచి భర్త వస్తారని, వివాహమైన వాళ్లకు మాంగళ్య బలం పెరుగుతుందని నమ్మకం. ఇక ఈ రోజున కార్తీక సోమవారం కథ విన్నా, చదివినా విశేషమైన పుణ్యఫలం దక్కుతుంది. ఓం నమః శివాయ.